Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని BRS నాయకులు కాటా సునీత రాజు గౌడ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకలకు హాజరైన జబర్దస్త్ ఫేమ్ కొమరక్క మరియు కాజిపల్లి భరత్ బృందం ఆటపాటలతో మహిళలను అలరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డిని కాటా సునీత రాజు గౌడ్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కొమరక్క మాట్లాడుతూ కళాకారులను ఇంత గౌరవించుకుంటూ మహిళా దినోత్సవాన్ని నిర్వహించిన కాటా సునీత రాజుగౌడ్కు ధన్యవాదాలు తెలిపారు. వారు ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్లాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం కాటా సునీత మాట్లాడుతూ ఒక్క మాటతో ఇంతమంది మహిళలు ఇక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మాపై కుట్రలు పన్నినా తగ్గే ప్రసక్తి లేదన్నారు. ఈ కార్యక్రమంలో corporator Sindhu Adarsh Reddy, BRS party social media convener Ravi Kiran, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉంటివి ఏం పాపం పాపం మనువయ్యా నాయన, నేను రాజేందరు, నువ్వు కూడా మా ఇంటికి వస్తుంటే కొడుకా నారాయణ నన్ను అమీర్ ఊర్లో నన్ను బదలాం చేయని నేను నా గుండు కొట్టించి సున్నానామాలు రుద్ది గాడి మీద ఎక్కిస్తాను.
ఎక్కిద్దాం ఎక్కిద్దాం ఎక్కిద్దాం.
సరే రా, ఏ కూర్చోరా, మీకు దండం పెట్టి పోయి ఇంటికి వచ్చిండు. వచ్చి తానం చేస్తా దానం చేస్తాడు. అమ్మో నాయమ్మ, తానం చేస్తా దానం చేస్తా అంటే ఉడుకుడుకు నీళ్ళు పెట్టేసేలే. ఉడుకుడుకు నీళ్ళు పెట్టినా, ఉడుకుడుకు నీళ్ళు పెట్టినాక తానం చేసిండ్రా. తానం చేసినాక నాయమ్మ చిక్కు షాపు కావాలి అని ముసలోడు నల్ల షాపు తీసుకురాప కూడలు అన్నాడు. నల్ల షాపు తీసుకొని వచ్చిన తానం చేసిండు. తానం చేసినాక నారాయణ నాయనా నారాయణ నాయనా సంతోషంగా ఉండరా లేదా అని సందులో నిలబడి ఇసరించుకుంటున్నాడు. నన్ను నమ్మిన నా జనం పైలంగా ఉండరా లేదా, సంతోషంగా ఉండరా లేదా? ఏం పేరు నాయన? ఒక మైకేరా అమలు చంద్రశేఖర్. మీ వైఫ్ ఏది? రాలే. ఓకే ఓకే, నమస్తే నమస్తే. చెప్పు.
మా బాబుకి టాప్ సర్జరీ అవసరమై మా దగ్గర కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల రవికిరణ్ సార్ని మేము అప్రోచ్ అయ్యాం. రవికిరణ్ సార్ని అప్రోచ్ అయితే ఇంకా మన కాటా శ్రీనివాస్ సార్ని, రాజేష్ సార్ని కల్పించారు సార్. మాకు ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ చేశారు. మా బాబు ఆపరేషన్ కోసం హాస్పిటల్లో అట్లా మాట్లాడి మా బాబు ఆపరేషన్ కోసం ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. చాలా హెల్ప్ ఆపరేషన్ అయింది.
రహిమన ఎల్లో మైక్.
ప్రజెంట్ బాబు చాలా బాగున్నాడు.
బాబు ఆరోగ్యం బాగుందా ఇప్పుడు?
బాగున్నాడండి ఇప్పుడు.
హ్యాపీనా?
హ్యాపీ అండి, సంతోషం అండి.
సంతోషమా? ఈ ఏరియాలో ఉంటావా వేరే ఏరియాలో?
ఇక్కడే అండి, అశోక్ నగర్లో ఉంటాం.
అశోక్ నగర్. ఒకసారి మన సునీత అక్కకి మన
పెట్టుకొని మరి మహిళా దినోత్సవం అంటే ఎక్కడైనా సరే నార్మల్గా జరుగుతాయి. కొమరక్క ఇక్కడ మాత్రం అంగరంగ వైభవంగా ఎక్కడ చూడలేని విధంగా ఇక్కడ చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ
నిజంగా ఇగో స్టే నా ఇన్ని సంవత్సరాల్లో ఇంత ఎనర్జీ మా మీనని అడుగు, ఏదో బతుకమ్మ ఆడతా కానీ ఏదో 16 ఏళ్ళ పిల్లెగిరినట్టు ఎగురుతున్నా. స్టేజ్ కూలిపోయేటంటే ఇది ఎందుకో నాకు అంత పాజిటివ్ ఎనర్జీ ఉంది. అందరూ మంచిగా నవ్వుతున్నారు, మురుస్తున్నారు, ఎవరిలో కూడా కొట్లాటలు, పంచాయతీలు, జగడాలు ఏమి లేవన్నా. మీ ఇద్దరు ఎంత స్వచ్ఛంగా ఉన్నారో మీ ప్రజలు కూడా అట్లే ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదం మీ మీద ఎప్పుడు ఉండాలని వాళ్ళనే కోరుకుంటున్నా. తప్పకుండా వీళ్ళ భార్య భర్తల్ని ఎల్లవేళలా మీ ముందుంటే మీ ముందు ఉంచుకుంటే మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు బిడ్డ. ఇది మాత్రం నిజం. ఇద్దరు భార్య భర్తలకి వాళ్ళ కూతురేది చెల్లె ఆసిని గారు అన్న, మీ డాక్టర్ కదా మీ కొడుకు.
మనకి
ఒక కొడుకేమో డాక్టరు, మీకు ఏ రోగాలు ఉన్నా చూడ్డానికి, మంచున్నా చెడున్నా చూడ్డానికి కొడుకు డాక్టరు. ఏమన్నా చిన్న కిరికిర్లున్నా లొల్లులున్నా పంచాయతీలున్నా చూడ్డానికి లాయరు. అన్నిటినీ ముందుండి నడిపించడానికి భార్య భర్తలు ఇద్దరు.
పెద్ద ప్లానే.
ఫ్యామిలీ మొత్తం మీ కొరకే అంకితం అన్నట్టు వాళ్ళు ఆ డిజైన్ చేసుకున్నారు. అది సూపర్ అన్న. అది అందరి ఫ్యామిలీకి సాధ్యం కాదు, మీకు సాధ్యమైనందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నిజంగా వీడికి ఈ రోజు నేను వరంగల్ పోయినుంటే వీడికి రాకుండా చాలా మిస్ అయిపోయింది. నాకు చాలా సంతోషం ఉంది నిజంగా.
నువ్వు బయట పడ్డ రోజు తలుచుకో, అమ్మలోని విలువ తెలుసు. మమ్మల్ని నిజంగా గడికి ఒకసారి
చేస్తుంటావా?
పోతే షాపింగ్కి
అంటే ఎవరికన్నా వాళ్ళకున్న ఇప్పుడు వాళ్ళకున్న బిజీలో ఎవరన్నా పనులకు ఎవరికో ఇచ్చి పంపించవచ్చు. కానీ మీ అమ్మ ఏంటంటే నేనే ఉండాలి, నాకు నచ్చినే ఇయ్యాలి ప్రతి పని. ఇప్పుడు గేమ్స్ కాడికి ఈవెంట్ మేనేజర్ చెప్తే మొత్తం మేనేజర్ చూసుకుంటాడు. కానీ మేనేజర్ కూడా ఫోన్ చేసి ఓయ్యా ఇది పెట్టు, ఓయ్యా గా గేమ్ పెట్టు, గీ గేమ్ పెట్టు అంటే ఎంత డెడికేటెడ్గా, ఎంత అంటే ఎంత పిచ్చిగా ఇష్టపడి ప్రోగ్రామ్ చేస్తారో అలాంటి వాళ్ళు మాత్రమే అవి చేయగలుగుతారు.
నైట్ 10:30, 11 కూడా నాకు చెప్తూ ఉంటుంది, మెసేజ్ చేయి, మెసేజ్ చేయని. ఆ టైం కూడా నేను
నేను 1 గంటలకు కూడా రిప్లై చేస్తుంటాను.
మా భరత్ అనుకుంటాడు, అయ్యో నేను ఎన్ని లక్షల ప్రోగ్రామ్ చేస్తా కానీ ఇంతకాలం ఎవరు ఫోన్ చేయలే.
కానీ నిజంగా ఇంతగానం చేసినాం కాబట్టి మనం ఎంత సక్సెస్ అయ్యాం.
నిజంగా గ్రాండ్ సక్సెస్ అయింది. కొమరక్క ఇక్కడికి వచ్చినాక హ్యాపీనా, సంతోషమా? నీ దృష్టిలో అంటే నీకు ఎట్లా సపోర్ట్ చేస్తుంది ఏంది, ఆమె గురించి ఒక రెండు మాటలు మా అందరి కోసం. ఏం మాట్లాడాలి చూసినావా? రాజేష్ గౌడ్ కంపల్సరీ మాట్లాడాలి. నీ మనసులో ఉన్న మాట మాట్లాడు. రెండు మాటల గిఫ్ట్ల ప్రజెంటేషన్ జరుగుతుంటది. రెండే.
సపోర్ట్ చేస్తూనే ఉంటుంది.
ఆమె ఇంకా ఎంకరేజ్ బాగా చేస్తూనే ఉంటుంది, చేస్తుంది. అమ్మ భయపడుతున్నారు. కొమరక్క మీరు.
డాన్స్ చేసిర్రు. 60 ఏళ్ళ ముసలి నుంచి 6 ఏళ్ళ పాప వరకు అందరూ డాన్స్ చేశారు. మరి నువ్వు కూడా ఒక రెండు మాటలు, ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసినావు ఇలా వీళ్ళందరూ కొమరక్కని ఎప్పుడు టీవీలో చూస్తారు. వాళ్ళందరూ అక్క నువ్వు అంటే పిచ్చి, నువ్వు అంటే పిచ్చి, నువ్వు వస్తావు అనుకోలే, వస్తావు అనుకోలే అని వాళ్ళు ఆనందం నా దగ్గరకు వచ్చి చెప్తుంటే బాగా అనిపిస్తుంది. మీ అందరి కళ్ళ ముందుకు రావడానికి కారణం ఇద్దరు భార్య భర్తలు పట్టుబట్టి మరీ ఇటు దాకా తీసుకొచ్చారు. ఒక్కసారి మీ మాటలతో శక్తి మీకు తెలీదు. ఏమైతుందంటే నాతోటి ఏమైతుంది అనుకోవద్దు. ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా బిడ్డ.
ఒక్కరికి పేరు పేరున నమస్కారము. Happy women's day. నేను ఇందాకే చెప్పాను, మన అమీన్పూర్ సత్తా చూపించాలి. Happy women's day, happy women's day. Okay, ఒక ఇల్లు అభివృద్ధి చెందాలంటే దానికి కారణం ఆడది. ఒక సామెత ఉంది, ఇంటిని చూడండి ఇల్లాన్ని చూడండి అనేసి. ఇప్పుడు మనం ఒకరి ఇంటికి వెళ్ళామనుకోండి, ఎంట్రన్స్ చూస్తాం వాళ్ళ ఇల్లు ఎంత నీట్గా ఉంది ఏందని. దాన్ని చూసే మనం చెప్పొచ్చు, ఆహా ఇంటి ఇల్లాలి ఇంత ఇంత నీట్గా ఇంత శుభ్రంగా ఇల్లు పెట్టుకుంటుందని. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి మంచి చెడు అనేది ఎవరు నేర్పిస్తారు? తండ్రి నేర్పించడు, తల్లి నేర్పిస్తారు. తల్లికి ఉన్నంత సహనము, ఓర్పు ఇలాంటి అన్ని పిల్లలకు వస్తున్నాయంటే దానికి కారణం తల్లి. అఫ్కోర్స్ మగవాళ్ళు కూడా వెనకాల ఉండి సపోర్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు లేని మనం లేము. కానీ ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా డెవలప్ అవుతున్నారు అని అంటే దాని 75% ఆడవాళ్ళే కారణమవుతారు. నేను పర్టికులర్ ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే, భయపడకండి. భయం అనేది ఎన్నో కష్టాలు వస్తుంటాయి మన లైఫ్లో, ఎన్నో కష్టాలు వస్తుంటాయి. ఎదుర్కోండి ధైర్యంగా, ముందుకు నడవండి, ఓ గోల్ అనేది పెట్టుకోండి, దాన్ని అచీవ్ చేయండి. అడ్డంకులు చాలా వస్తుంటాయి. ఇప్పుడు సొసైటీలో ఒక లేడీ ఎదుగుతుందంటే 1000 మంది 1000 రాళ్ళు వేస్తుంటారు. ఆ రాళ్ళే పునాదులుగా బిల్డింగ్ ఫామ్ అవ్వడానికి కారణమవుతాయి. ఖచ్చితంగా ఇప్పుడు ఒక లేడీ సొసైటీలో ఎదుగుతుంది అంటే నానా మాటలు మాట్లాడతారు, ధైర్యం ఎక్కువ అంటారు, హస్బెండ్ కాదని ముందుకు నడుస్తుంది అంటారు, ఇలా చాలా చాలా అంటారు. ఇలా వినండి, ఇలా వదిలేయండి. మనం ఏంటనేది మనకు తెలుసు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకోవాలి. మనం ఒక గోల్ పెట్టుకోండి, దాన్ని అచీవ్ చేయండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఒకటి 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 అనుకుంటూనే 100 స్టెప్పులు ఎక్కేసాయి. ఆ 100 స్టెప్ ఎక్కిన తర్వాత నేను ఇన్ని స్టెప్పులు వెనకాల నుంచి వచ్చానా అనేది మనకు మనం గర్వంగా కాలర్ ఎగరేసుకోవాలి. పర్టికులర్గా ఇప్పుడున్న ఏజ్ పిల్లలు 20, 18 అంటే యంగ్స్టర్స్, గర్ల్స్, టెన్షన్, ఎగ్జామ్స్ వస్తున్నాయని చాలా టెన్షన్ పడుతున్నారు. ఎగ్జామ్ ఏముంది, exam is completely not a life. Exam మొత్తం మన జీవితం కాదు, it's a part of life అంతే. చదువు అనేది అందరికీ అభ్యదు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. కానీ దానికి ఆల్టర్నేట్ చాలా ఉంటాయి. సో ఒక తల్లిగా, నానమ్మగా పిల్లలకు ధైర్యం చెప్పండి.
వాళ్ళు కష్టపడండి, ట్రై చేయండి, ట్రై చేయకపోతే రాకపోతే వదిలేసేయండి. అట్లా ఎంకరేజ్ చేయండి పిల్లల్ని. చాలా మంది చూస్తున్నాం ఎగ్జామ్స్ రాగానే టెన్షన్ పడిపోతున్నారు, సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. ఇయర్ కాకపోతే వచ్చే సంవత్సరం రాసుకుంటారు పిల్లలు. జీవితం అంతా చదువుతోటే ముడిపడలేదు. ఒక ఆడది ఎంత కష్టపడ్డది అంటే, ఎంత కష్టపడితే అంత బెనిఫిట్ అని నేను అనుకుంటా. ఎందుకంటే కష్టంలోంచే కసి అనేది పెరుగుతుంది లేడీస్కి. ఆ కష్టం ఎంత కష్టపడ్డామో అంత కసిగా గెట్ బ్యాక్ అవుతాం. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఆడవాళ్ళకి చెప్తున్నా నేను, మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి, ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. కానీ సమస్యలు అనేది ఒకటి ఒకటి అనుకుంటూ మనం సాల్వ్ చేసుకుంటూ వద్దాం. అంతేకాని సమస్యలకు భయపడిపోయి అమ్మో మా వల్ల కాదు, మేము చేయలేము, ఇలాంటి మాటలు మాత్రము మనము ఫాలో అవ్వద్దు, మన పిల్లలకి నేర్పించొద్దు. ఫైనల్ గా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ అమీన్పూర్ బీరంగూడ ప్రజలందరూ ఇక్కడ వచ్చారు, thanks very much. ఎందుకంటే నేను దాదాపు వారం రోజుల నుంచి నేను పర్సనల్ గా మిమ్మల్ని ఇన్వైట్ చేయాలి. లేడీస్ డే అనేది పర్టికులర్లీ లేడీస్ ఒక స్పెషల్ ఈవెంట్, అంటే ఒక ప్రత్యేకమైన రోజు. మన రోజు మన రోజులే, కానీ మన కోసం మనం ఆలోచించుకోలేము ఏ రోజు. ఈ రోజు కనీసం ఒక 2-3 గంటలు ఇక్కడ కూర్చొని ఈరోజు ఇంతమంది ఇంత ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ రోజు పర్టికులర్ గా ఇప్పుడు గేమ్స్ కండక్ట్ చేస్తున్నాం మనం. గేమ్స్ లలో ఎంత యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారంటే 15th ward నుంచి సుజాత ఆంటీ నిజంగా గ్రేట్ ఫ్యాన్ అయిపోయింది నాకు అసలు. ఎంత యాక్టివ్ గా అయితే అంటే ఏజ్ ఆఫ్ 60, 60 ఏళ్ళు వచ్చినా కూడా మనం అనేది ఏంటో మనం నిరూపించుకుంటుంది ఆంటీ. సో ఆమె ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి ఒక్కరు ఇది నాకు రాదు, నాకు చేత కాదు, ఇలాంటి మాటలన్నీ మనం డస్ట్బిన్ పడేద్దాం. ఇంకా నేను చెయ్యగలను, నాకు చేతనవుతుంది, నేను చేసి చూపిస్తా సమాజానికి అని ఒకటి మైండ్ లో ఫిక్స్ చేసుకొని ప్రతి అడుగు అట్లా పడుకుంటూ రావాలి. లాస్ట్ ఇయర్ కూడా నేను బీరంగూడ గుట్ట మీద ఉమెన్స్ డే చేశాను. అక్కడ కూడా 1000 మంది ఆడవాళ్ళు వచ్చారు. ఈ రోజు చాలా మంది విపరీతమైన జనం, అంటే అక్కడ కొంచెం లేట్ అయ్యకపోవడం వల్ల కొంచెం ఎంత జనం వచ్చారంటే నిజంగా అసలు ఉమెన్స్ పవర్ అనేది ఈ రోజు మనం చూపించుకుంటున్నాము అనే గర్వంగా చాలా గ్రేట్ గా చెప్పుకునే రోజు ఉమెన్స్ డే అనేది. ఈ రోజు మనం చూపించుకుంటున్నాము అనే గర్వంగా చాలా గ్రేట్ గా చెప్పుకునే రోజు ఉమెన్స్ డే. నేను రీసెంట్ గా యూట్యూబ్ లో కూడా చూసాను, 80 years old women, Lakshmi ఆవిడ పేరు. ఎంత ఏళ్ళు వచ్చినా కూడా పచ్చళ్ళు పెట్టుకుంటూ, ఇంట్లో పచ్చళ్ళు పెట్టుకుంటూ కూడా 4 రూపాయలు సంపాదిస్తూ ఆమెకి ఆమె భర్త కావాల్సిన ట్రీట్మెంట్ చేయించుకుంటుంది. కొడుకుల మీద కూతుర్ల మీద ఆధారపడకుండా ఆమె అలా చేసుకుంటుంది. సో ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎవరు ఎటువంటి భయానికి లోపడకండి, కష్టపడండి. ఒక రోజు కాకపోతే ఇంకో రోజు మీరు సక్సెస్ అవుతారు లైఫ్ లో. ఇంగ్లీష్ లో సేయింగ్ ఉంది, failures are stepping stones to success అని. అంటే ఓడిపోతూ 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 ఖచ్చితంగా ఓ రోజు సక్సెస్ అనేది మనం వరిస్తుంది. అందుకని నేను ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నానంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, నేను నా ఫ్యామిలీకి నిలబడతాను, నాకు నేను నిలబడాలి అనే ఆలోచన ఒకటి మైండ్లో ఫిక్స్ చేసుకోండి. అది ఉన్నంత కాలము ఎటువంటి చెడు ఆలోచన ఎవరు ఎన్ని ఎన్ని రాయలేని సొసైటీ ఒకడు ఎదుగుతున్నాడంటే 10 రాళ్ళు వేస్తారు. తట్టుకోండి, స్ట్రాంగ్గా నిలబడండి. మీ ఫ్యామిలీ కోసం మీరు నిలబడండి, మీ భర్త కోసం మీరు నిలబడండి, మీ పిల్లల కోసం మీరు నిలబడండి, మీ అత్తమామ కోసం మీరు నిలబడండి. అంతేగాని సొసైటీ గురించి ఎవరు ఆలోచించకండి. మన భూమి మీదకి వచ్చినామంటే ఏంటి? మనం ఒక లైఫ్ ఇస్తున్నాం. ఒక లైఫ్ అనేది మన ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే సాధ్యం లైఫ్ ఇవ్వడం. అలా మన భూమి మీద మన తల్లిదండ్రులు మన భూమిని తీసుకొచ్చారంటే దాన్ని మనం కాపాడుకోవాలి. ఎటువంటి నెగిటివ్ థాట్స్కి వెళ్ళకండి. సూసైడ్ అటువంటి అసలు ఎట్టు పరిస్థితుల్లో కూడా అట్లాంటి ఆలోచన మన మైండ్లోకి రావద్దు. ఒకప్పుడు నేను చాలా కష్టాలు పడ్డా, కానీ ఆ కష్టాలే నన్ను ఈరోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చాయి. నేను గర్వంగా చెప్పుకుంటా, నేను అమీన్పూర్ మాజీ సర్పంచ్ దర్శన్ గౌడ్ పెద్ద కోడలు, కానీ నేను చాలా కష్టాలు అనుభవించాను. ఆ కష్టాలే ఈరోజు ఒకటి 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 నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంకా ఎదగాలని మీ అందరి బ్లెస్సింగ్స్ నాకుంటే తప్పకుండా ఇంకా పై స్థాయికి వెళ్తానని అనుకుంటున్నాను. Finally once again happy women's day. Thank you.
నా అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను అనుకోలేదు ఇక్కడికి వచ్చే ముందు సునీతక్క ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేసిందని, ఇంతమంది మహిళలు పార్టిసిపేట్ చేసిందని. అసలు నేను పొద్దున్నే కూడా అటెండ్ అయిన ప్రోగ్రామ్స్, నిజంగా ఇది చాలా పెద్ద ఈవెంట్ అని చెప్పాలి. ఇంతమంది మహిళలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటే thank you. వాళ్ళందరి సైడ్ నుండి నేను కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మెయిన్గా మనందరికీ కూడా తెలుసు, స్పెసిఫిక్ గా చెప్పే అవసరం లేదు, మహిళలు ప్రతి ఒక్క రంగంలో కూడా ముందుకు వస్తున్నారు, సక్సెస్ఫుల్ గా ఉంటున్నారు. కాకపోతే నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడ పోయినా కూడా మహిళలు మన సేఫ్టీ మనం చూసుకోవాలి. ఎవరో వచ్చి మనం కాపాడతారు, మనల్ని హెల్ప్ చేస్తారు అని డిపెండ్ కాకుండా మన సేఫ్టీ మనం చూసుకోవాలి. ఎందుకంటే నేను మన కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి she teams అని చాలా యాప్స్ అట్లా ఉండేవి. ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటే ఎక్కడికక్కడ మనల్ని చాలా మంచిగా చూసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు కాబట్టి మనము మనది రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకొని మనం యాక్టివ్గా ఉండాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఇక్కడ ఉండే మెన్ అందరినీ